హాయ్ ఎవ్రీవన్, ఇది వాడపల్లి సిక్స్త్ వీక్ వీడియో. ఈ వీడియోలో ఏంటంటే మేము ఏ టైంకి వెళ్ళాము, ఏ టైంకి దర్శనం కంప్లీట్ అయింది, మేము వేరే టెంపుల్స్ కూడా వెళ్ళాం, ఏ టెంపుల్స్ అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడులాగా మేము సెవెన్ థర్టీ ట్రైన్కి స్టార్ట్ అయిపోయాము. మేము అక్కడికి వెళ్ళి ప్రదక్షిణలు కంప్లీట్ అయ్యేటప్పటికి మాకు టూ థర్టీ అయిపోయింది. మాకు మార్నింగ్ సిక్స్ కల్లా దర్శనం కంప్లీట్ అయిపోయింది. అక్కడే వాడపల్లి నుండి మేము బస్కి వెళ్ళామన్నమాట. ఎందుకంటే మేము రావులపాలెం వరకు బస్ ఎక్కేసాము. అక్కడి నుండి ద్వారపూడి వెళ్ళడానికి వేరే బస్ ఎక్కాలన్నమాట. ఎందుకంటే డైరెక్ట్ బస్ లేదు వాడపల్లి టు ద్వారపూడి. అందుకనే రావులపాలెం వెళ్ళి రావులపాలెం నుండి ద్వారపూడికి బస్ ఎక్కాము. మధ్యలో ఈ పొలాలు కనిపించాయి, అందుకని వీడియోస్ తీశాను. ఈ పొలాలన్నీ చాలా బాగున్నాయి. నాకేంటంటే ఇలా ఎక్కువ పొలాలు కనిపించినా లేకపోతే ఎక్కువ చెట్లు ఉండి గ్రీనరీగా కనిపించిన వాటిని చూసి ఆనందించడము, వీడియోస్ తీయడం నాకు బాగా అలవాటు అయిపోయింది. అందుకని వీడియోస్ తీసాను ఇవి. మీలో ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది గోదావరి బ్రిడ్జ్. ముందు రోజు వర్షం పడడం వల్ల ఎక్కువగా వాటర్ ఉంది గోదావరిలోని. ద్వారపూడిలోని శివయ్య స్టాచ్యూ ఇది. మేము ఫస్ట్ శివయ్యని దర్శించుకున్నాము. కనిపిస్తుంది కదా ఈ విగ్రహం లోపల మనకి చిన్న టెంపుల్లా ఉంటుంది. అక్కడ శివలింగం ఉంటుంది. అక్కడ మనము అభిషేకం కూడా చేసుకోవచ్చు. కానీ ఫొటోస్ వీడియోస్కి మాత్రం అలౌ చేయరు. ఈ స్టాచ్యూ వెనకాతల శివాలయం ఉంటుంది. అక్కడ పెద్ద శివలింగం ఉంటుంది, చాలా పెద్దది శివలింగం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేము శివలింగం దర్శించుకొని అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళాము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఇదంతా బయట, లోపల ఏంటంటే మనకి వీడియోస్ ఫొటోస్ తీయనివ్వరు, అక్కడే ఫోన్ తీసేసుకుంటారు. బయటనే వెంకటేశ్వర స్వామి పాదాలు ఉంటాయి, అక్కడ పూజ చేసుకొని లోపలికి వెళ్ళిపోవడమే. చాలా బాగుంటుంది టెంపుల్. ఇది అయ్యప్ప స్వామి టెంపుల్. మనకి ఎంట్రన్స్లోనే శివయ్య, విష్ణుమూర్తి ఇద్దరు దర్శనమిస్తారు. దాని తర్వాత మనకి వినాయకుడి విగ్రహం ఉంటుంది. పక్కనే మళ్ళీ కుమారస్వామి, అయ్యప్ప స్వామి విగ్రహాలు ఉంటాయి. కనిపిస్తున్నాయి కదా కుమారస్వామి, అయ్యప్ప స్వామి విగ్రహాలు ఉంటాయి. అలాగే లోపలికి వెళ్తే మనకి దుర్గాదేవి విగ్రహం ఉంటుంది. అక్కడే దుర్గాదేవి రూపాలన్నీ ఉంటాయి. దాని ఎదురుగానే మనకి దుర్గాదేవి విగ్రహం కనిపిస్తుంది చూడండి. ఇదే దుర్గాదేవి విగ్రహము. దీనిపైన మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలౌ చేయరు. నేను టూ ఫొటోస్ మాత్రమే అప్లోడ్ చేశాను. అయ్యప్ప స్వామి టెంపుల్కి ఎదురుగానే ఆంజనేయ స్వామిది పెద్ద విగ్రహం ఉంటుంది. అక్కడ అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకొని దాని పక్కనే మెట్లు కనిపిస్తాయి మనకి. అక్కడ ఏంటంటే ఓన్లీ అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళకి మాత్రమే అలౌ చేస్తారు, ఎవరిని ఇంకెవరిని అలౌ చేయరు. ఇది ఈ వీక్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you all.